ఇది అధిష్టాన తత్వజ్ఞానము. ఇందాక నేను చెప్పినట్టుగా కేనోపనిషత్తులో ఈ మొదటి రెండు ఖండాలలో ఇటువంటి నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారాన్ని గురించి చెప్పింది. కానీ అది సులభమైనటువంటి ఉపాయం కాదు మనబోటి వాళ్ళకని చెప్పి మళ్ళీ శాస్త్రం ఏం చేసింది అంటే, ఆ ఉపనిషత్తు ఏం చేసిందంటే సగుణ బ్రహ్మ బ్రహ్మను బోధించడానికి ఆ పరమాత్మే ఒక పెద్ద బృహద్ ఆకారంలో ఉద్భవించి ప్రత్యక్షమై, తర్వాత ఆ హైమవతి రూపంలో అమ్మవారు ప్రత్యక్షమై ఇంద్రుడి యొక్క సందేహాలన్నీ పోగొట్టి ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని ఆమె ఉపదేశిస్తే, ఆమె ఉపదేశించింది పరమాత్మ యొక్క తత్వం అంటే సగుణ బ్రహ్మతత్వము అని. మనం ఉపదేశించినది అంటే నాలుగు భుజాలు కలిగిన విష్ణుమూర్తి అంటే సగుణ బ్రహ్మ అని అర్థం, నిర్గుణ బ్రహ్మ కాదు. నిర్గుణ బ్రహ్మకు భుజాలు ఎక్కడున్నాయి? ఆయనకు అవయవాలు ఉన్నాయా? లేవే. నిర్గుణ బ్రహ్మ కదా ఆయన. కాబట్టి సగుణ బ్రహ్మమును ఆమె ఉపదేశించి వాళ్ళ యొక్క సం అమ్మవారంటే సాక్షాత్తు పరాశక్తి పరబ్రహ్మ ప్రత్యక్షమై వాళ్ళ యొక్క సందేహాలన్నీ పోగొట్టి వాళ్ళని ఉద్ధరించినటువంటి తల్లి పరమాత్మ. కాబట్టి ఈ సంసార భ్రాంతిని పోగొట్టడానికి మనకి వ్యాస మహర్షి వ్యాస మహర్షి బ్రహ్మసూత్రాలను ప్రసాదించాడు. బ్రహ్మసూత్ర బ్రహ్మసూత్రాలు అని చెప్పి ఏమిటి బ్రహ్మ అంటే ఏమిటి అర్థం? వేదాంత పరిభాషలో ఈ బ్రహ్మమును గూర్చి వివరంగా చెప్పబడింది. బ్రహ్మం అంటే ఏమిటి? బ్రహ్మమునకు రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి తటస్థ లక్షణము, ఇంకొకటి స్వరూప లక్షణము అని. జాగ్రత్త, మనం ఇవేమి కష్టమైన విషయాలు కాదు. వేదాంత పరిభాషలో ప్రారంభంలో ఆ గ్రంథంలో చెప్పబడిన విషయాలు కష్టమైన విషయాలు ఏం కాదు. జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం. తటస్థ లక్షణము అంటే ఒక వస్తువుని చెప్పడం కోసం కొన్ని ఉపాయాలు చేయడం, కొన్ని ఉపాయాలు మనం చెప్పడం అన్నమాట. ఆ ఉపాయాలు ఏమవుతాయంటే కొంతవరకు ఆ అదేంటో చెప్పి నివర్తించి వెళ్ళిపోతాయి, శాశ్వతం కాదు. మీకు ఉదాహరణకి ఒక ఉదాహరణ చెప్తాను. అక్కడ గ్రామంలో పది ఇళ్ళు ఉన్నాయి. ఈ ఆచార్యుల వారు ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. అన్ని ఇళ్ళు ఒకలాగే ఉన్నాయి. ఒక ఆచార్యుల వారు ఇంటికి వెళ్ళాలి. పూర్వం అంతా ఒకలాగే ఉండేవి కదండి, పెంకుటిళ్ళు అవన్నీ ఎలా ఉండేవి. ఆచార్యుల వారి ఇంటికి వెళ్ళాలి. ఏమండి మా ఆచార్యుల వారు వాళ్ళ ఇల్లు, మా ఆచార్యుల వారు ఇల్లు ఎక్కడండి అని అడిగాడు. వీడు ఏం సమాధానం ఏదో చెప్పాలి కదా, అన్నీ ఒక రకంగా ఉన్నాయి ఇళ్ళు. వీడు ఏం చెప్పాడు? కాకవ దేవదత్త గృహం అన్నాడు. అరే చూడయ్యా, ఆ పదేళ్లలో నువ్వు ఎవరి ఇల్లు కావాలనుకుంటున్నావు? దేవదత్తుడు ఆచార్యుల వారి ఇల్లు కదా అడుగుతున్నావు. కా కా చూడు చూడు పైన కాకి వాళ్ళు చూడు ఆ ఇంటి మీద, అదేనయ్యా మీ ఆచార్యుల వారి ఇల్లు అన్నాడు.
అంటే ఏమిటి? ఈ కాకము అనేటువంటి, కాకి అనేటువంటిది ఆ ఆ ఇల్లు ఏమిటో చూపించింది. వీడు వెళ్ళే లోపల కాకి ఎగిరిపోయింది. ఉందా? దీనిని శాస్త్ర అంటే ఏమిటి? ఇది కాకి కలిగి ఉండుట అనేది కూడా ఒక లక్షణమే. ఈ వీడి గృహానికి ఒక లక్షణం అది. లక్షణం అంటే చిహ్నం, అంటే అదేదో చెప్పుట అని అర్థం, అది ఏమిటో చెప్పుట అని అర్థం. అది లక్షణం అంటే కొత్తగా ఏమీ కాదు. ఇది దీనిని ఏమంటారంటే తటస్థ లక్షణము అంటారు. తటస్థ లక్షణము అంటే అర్థం ఏంటంటే అది ఏమిటో చెప్పి చెప్పినంత వరకే అది, అది మాత్రం ఉండదు, వెళ్ళిపోతుంది. ఇంకొకటి స్వరూప లక్షణము అని ఉంది. స్వరూప లక్షణము అంటారు దీన్ని. ఇది కూడా ఉంది లోకంలో మనకి, మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది కూడా ఉంది. ఈ లక్షణము ఇందాక నేను చెప్పినట్టుగా ఈ మనకి వ్యావర్తకమై వ్యావర్తి చేసినటువంటి, అంటే వేరే ఇళ్ల నుంచి వేరుపరిచినటువంటి ఈ కాకి శాశ్వతంగా లేదు, వెళ్ళిపోయింది. వ్యావర్తకము లక్షణము. ఎప్పుడైనా జాగ్రత్తగా గమనించండి, వ్యావర్తకము లక్షణము, ఇదొక శాస్త్రీయమైనటువంటి పరిభాష. లక్షణం ఏమిటి? వ్యావర్తకం. అక్కడ చాలా చాలా జంతువులు ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి, గోధుమ రంగులో ఉన్నాయి. గోవు అంటే ఏమిటి అని అడిగాడు. వీటిలో గోవు ఏమిటండి అని అడిగాడు. శాసనావత్వం గోహ లక్షణం అని సమాధానం చెప్పాడు. గంగడోలు ఉన్నదే అది గోవయ్య అన్నాడు. విన్నారా? అంటే ఏమిటి, అక్కడికి వెళ్ళాడు, గంగడోలు మెడ కింద వేలాడుతోంది, ఓహో ఇది కదా గోవు అన్నాడు, నమస్కారం పెట్టుకున్నాడు. అంటే లక్షణం ఎప్పుడూ కూడా వ్యావర్తకం అవుతుంది. అందుకోసం చెప్పాను మీకు, లక్షణం ఎప్పుడూ కూడా వేరే పదార్థాల నుండి వ్యావృత్తి చేస్తుంది. పది మంది పిల్లలు కూర్చున్నారు. ఈ పది మంది పిల్లలు కూర్చున్నప్పుడు ఈ ఎవరో ఒక చైత్రుడు అనే పిల్లవాడు, ఏమండి చైత్రుడు పిల్లవాడు ఎవరండి ఇందులో అన్నాడు అని అడిగాడు. చూసారా, ఆ పెద్ద పెద్ద కళ్ళజోడు పెట్టుకున్నాడు కదా ఆ అబ్బాయి అండి అన్నాడు. మిగతా పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు, ఎవరికీ కళ్ళజోడు లేదు, వాడికి మాత్రం కళ్ళజోడు ఉంది. అంటే ఏమిటి ఈ లక్షణము? ఈ కళ్ళజోడు కలిగి ఉండుట అనే లక్షణము ఏం చేసింది? వ్యావృత్తి చేసింది, వ్యావృత్తి వేరుపరిచింది అని అర్థం. వేరే పిల్లల నుంచి వేరుపరిచింది. ఎప్పుడు కూడా లక్షణము అంటే వ్యావర్తకము అని అర్థం. ఇందాక నేను చెప్పానే కాకవత్ దేవదత్త గృహం అన్నానే, ఈ కాకి వాలి ఉన్నది అన్నాం, ఇది కూడా ఏం చేసింది? వేరుపరిచింది. ఏంటి, దేని నుండి వేరుపరిచింది? వేరే తొమ్మిది ఇళ్ల నుంచి వేరుపరిచింది ఈ ఇంటిని. ఎప్పుడూ కూడా లక్షణము అంటే వ్యావర్తకము అని అర్థం. ఇది శాస్త్రీయమైనటువంటి పరిభాష. ఇప్పుడు ఇందాక నేను చెప్పింది తటస్థ లక్షణం. తటస్థ లక్షణం అంటే ఏం చేస్తుంది? వేరుపరుస్తుంది. వేరే వస్తువుల నుండి ఏ వస్తువును నువ్వు తెలుసుకోవాలి అనుకున్నావో ఆ వస్తువుని వేరుపరుస్తుంది, కానీ శాశ్వతంగా మాత్రం ఉండదు.
ఇందాక నేను చెప్పింది తటస్థ లక్షణము. స్వరూప లక్షణం అనేది ఇంకొకటి. స్వరూప లక్షణం అంటే చంద్రుడంటే ఎవరండి అని అడిగాడు. ఆ పెద్ద ప్రకాశం, ప్రకృష్ట ప్రకాశ చంద్ర అని చెప్పి ఉదాహరణ. పెద్ద ప్రకాశం ఉన్నదే, అదిగో ఆకాశంలో నక్షత్రాలకి చిన్న చిన్న ప్రకాశం, ప్రకృష్ట ప్రకాశ చంద్ర అన్నాడు. పెద్ద ప్రకాశం ఉన్నదే, ఆ ప్రకాశమే చంద్రుడు అన్నాడు. ఇక్కడ గమనించండి, ఈ ఇందాక కాకిలాగా ఈ ప్రకాశము కూడా వ్యావర్తకమే, కానీ కాకి ఎగిరిపోయినట్టుగా ప్రకాశం ఎగిరిపోదు చంద్రుడి నుండి. గమనించారా? చంద్రుడి నుండి ప్రకాశం ఎప్పుడూ ఎగిరిపోదు, అలాగే ఉంటుంది. దీనిని ఏమంటారు శాస్త్రంలో? స్వరూప లక్షణము అంటారు. విన్నారా? అంటే మనము పెద్దగా మనం ఆలోచించలేదు కానీ ఆలోచించలేదు కానీ లోకంలో ఇది చాలా ప్రసిద్ధి. ఈ పారిభాషికమైన తటస్థ లక్షణము స్వరూప లక్షణము అనేటువంటిది పెద్దగా మనం ఆలోచించలేదు. కానీ ఆకాశంలో సూర్యుడు ఎవరండి అని అంటే, అరే సూర్యుడు ఎవరండి అని అడుగుతావంటే ఆ పెద్ద ప్రకాశం ఎలా ఉంది, దగదగ దగ అగ్నిలాగా నిప్పులాగా మెరిసిపోతున్నాడు, ఆయనే సూర్యుడు అన్నాడు. అంటే ఇంత పెద్ద ప్రకాశం అనేది సూర్యుడి నుంచి వేరే గ్రహాల నుంచి వేరుపరిచింది, కానీ ప్రకాశం మాత్రం పోలే. కాకి పోయినట్టుగా, ఆ ఇంటి నుండి కాకి ఎగిరిపోయినట్టుగా సూర్యుడి నుండి ప్రకాశం పోలే, చంద్రుడి నుండి ప్రకాశం పోలేదు, శాశ్వతంగా దాంతో కలిసే ఉంది. దీనిని స్వరూప లక్షణము అంటారు. మీకు తటస్థ లక్షణానికి స్వరూప లక్షణానికి ఉదాహరణలు చెప్పాను. కాకవద్దేవదత్త గృహం అనేది తటస్థ లక్షణము, ప్రకృష్ట ప్రకాశ చంద్ర అనేది స్వరూప లక్షణము అని. అదేవిధంగా బ్రహ్మముకు కూడా తటస్థ లక్షణము స్వరూప లక్షణము రెండూ ఉన్నాయి. బ్రహ్మం అంటే ఏమిటి అని అడిగాడు. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంతి అభిసంవిశంతి. తైత్రీయంలో చెప్పబడినటువంటి మాట. యతో వా ఇమాని భూతాని జాయంతే. నువ్వు నాయనా ఎవరు ఎవరు బ్రహ్మం అంటే ఏమిటని కదా అడిగావు. ఎవరి నుండైతే ఈ ప్రపంచమంతా కూడా ఉద్భవించిందో, ఎవరి వల్లనైతే ఈ ప్రపంచమంతా కూడా జీవిస్తోందో, స్థితి కలిగి ఉన్నదో, ఎవని ఎందైతే ఈ ప్రపంచమంతా కూడా ఒక్కసారిగా మరెప్పుడో లీనమైపోతుందో, యతోవా ఇమాని భూతాని జాయంతే, ఎవరి వలనైతే ఈ భూతములన్నీ ఈ ప్రపంచమంతా కూడా ఉద్భవిస్తున్నదో, ఏన జాతాని జీవంతి, ఎవని వల్లనైతే పుట్టింపబడినటువంటి ప్రాణులు సుఖంగా హాయిగా జీవిస్తున్నారో, తిరిగి ఎవని ఎందైతే లీనమైపోతున్నారో ఆయనే బ్రహ్మము అన్నారు.
ఆయనే బ్రహ్మము అన్నారు. అంటే ఏమిటి? బ్రహ్మమును తెలియపరచడానికి, దేవదత్త గృహాన్ని తెలియపరచడానికి కాకి అనే ఒక లక్షణం చెప్పినట్టుగా బ్రహ్మమును తెలియపరచడానికి ఏం చెప్పారు? జగజ్జన్మాది హేతుత్వం. అంటే ఈ జగత్తు పుట్టడానికి కారణం అండి అన్నారు. ఈ ఇది కాకి లాంటిది, ఇది ఈ లక్షణం. ఎందుకంటే మోక్షము ఎప్పుడైతే కలిగిందో, నిర్గుణ బ్రహ్మతత్వ సాక్షాత్కారం కలిగిందో, ఆయనందు ఏ ధర్మము లేదు. ప్రపంచ స్రష్టృత్వం మాత్రం ఆయన యందు ఉన్నదా? ప్రపంచమునందు సృష్టించిన, ప్రపంచాన్ని సృష్టించిన వాడు అనే ధర్మం కూడా లేదు ఆయనలో. ఎప్పుడైతే నిర్గుణ బ్రహ్మతో ఐక్యం పొందాడో, నిర్గుణ బ్రహ్మతో ఐక్యం పొందడమే మోక్షము అంటే. ఎప్పుడైతే ఆ మోక్షాన్ని పొందాడో ఆయన ఆయన నిర్గుణ నిర్విశేష పరబ్రహ్మ కదా, ఆయన యందు ఏ విధమైనటువంటి విశేషాలు లేవు కదా. ఈ ప్రపంచ స్రష్టృత్వం, జగత్ జగత్ స్రష్టృత్వం లేదా జగజ్జన్మ హేతుత్వం, జగదుత్పత్తి హేతుత్వం, ఈ జగత్తు ఉత్పన్నమవడానికి ఆయన హేతువు కావడం అనే ధర్మం మాత్రం ఉంటుందా? అది ఉండదు. అంటే ఈ కాకి ఏం చేసింది? దేవదత్తుని యొక్క ఇంటిని ఏమిటో చూపించింది, వేరే ఇళ్ల నుంచి వ్యావృత్తిపరిచింది, వేరే ఇళ్ళు ఏమీకో దేవదత్తుడి యొక్క ఇల్లు కాదు అని చెప్పింది ఈ కాకి. కానీ చెప్పినంత వరకు, వ్యావృత్తి చేసినంత వరకు ఉంది, తర్వాత తనంతట ఉంటే ఉంది, లేకపోతే ఎగిరిపోయింది. శాస్త్రంలో ఒక చిన్న విశేషం ఉంది. ఏమండి ఆ కాకి కాస్త ఎగిరిపోయింది అన్నారు, మళ్ళీ విడిగి భ్రాంతి కలిగింది. ఇప్పుడు పది ఇళ్ళు ఉన్నాయి, అన్నీ పెంకుటిళ్ళు, కాకి ఉన్నది దేవదత్తుడు అని పెద్ద ఆయన చెప్పాడు, ఆయన కాస్త ఆయన వెళ్ళిపోయాడు, ఇతనేమో బయలుదేరి ఆనందంగా వెళ్తున్నాడు, ఇది చూస్తే కాకి ఎగిరిపోయింది. ఇప్పుడు ఎలా పట్టుకోవాలి? అందుకనే వేదాంత పరిభాషలో ఒక చోట ఉత్రుడత్వం అని చెప్పి ఒక కారణం చెప్పారు. అంటే గడ్డి కాస్త లేచి ఉన్నది, గడ్డి కాస్త లే పూర్వం పెంకుటిళ్లల్లో ఇవన్నీ మనం చూసినవే, ఇప్పుడు అన్నీ పోయినాయి. కానీ గడ్డి లేస్తూ ఉండేవి పెంకుటిళ్లల్లో, ఈ పైన మధ్యలో మధ్యలో గడ్డి లేస్తూ, ఆ గడ్డి మీద కూర్చుంది అది ఆ కాకి. అన్ని చోట్ల గడ్డి చక్కగా స్థిరంగా ఉంది. ఇక్కడ ఈ ఈ ఇంటి మీద కాకి కూర్చుంది. కాకి కూర్చుని ఒక్కసారి లేచింది, లేచినందువల్ల ఈ తృణాలు పైకి లేచినాయి, అది గుర్తు. విన్నారా? అంటే ఇది లేకపోయినా కూడా ఉత్రుణత్వం, తృణములు అంటే గడ్డి, అది కాస్త పైకి రావడం అని చెప్పి చెప్పింది, అదొక విషయం. సరే, ఇప్పుడు నేనేం చెప్పాను? దేవదత్తుని యొక్క ఇంటిని స్పష్టంగా తెలియపరిచింది కాకి, చూసారా, సందేహం లేదు. వేరే ఇళ్ల నుండి వ్యావృత్తిపరిచింది.
దేవదత్తుని యొక్క ఇంటిని పూర్తిగా తెలియపరిచింది. ఇక్కడ ఈ జగత్ స్రష్టృత్వం అనే లక్షణం ఉన్నది. జగత్తుని పుట్టించిన వాడు పరబ్రహ్మ అని ఒక లక్షణం. కాకి కలిగినది దేవదత్త గృహం అన్నట్టుగా ఈ జగత్తుని సృష్టించిన వాడు పరబ్రహ్మ.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.